హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజైతే మీకు నేను మామిడికాయ పులిహోర చూపించబోతున్నాను. మామిడికాయ పులిహోరని ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అయితే నిజంగా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మామిడికాయని చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకోండి. ఇలా తురుముకునేది ఉంటుంది కదా, దాని మీద సన్నగా తురుము పెట్టేసుకోండి. ఎంత సన్నగా అయితే అంత వీలుగా తురిమేసుకోండి. నేను మొత్తం ఇలా తురిమేసుకున్నాను అనమాట. సన్నగా తురిమి మామిడికాయ గుజ్జు పక్కన పెట్టుకున్నాను. చాలామంది దీన్ని ఆయిల్లో కూడా ఫ్రై చేస్తారు. నేనైతే ఆయిల్లో ఫ్రై చేయకుండా చేస్తానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇలా తురుము పెట్టుకున్న తర్వాత ఒక చిన్న బేషన్ గిన్నెలోకి రైస్ని తీసుకోండి. వెడల్పుగా ఉన్న గిన్నెలోకి వేడివేడి అన్నంలోనే మనం తురుము పెట్టుకున్న ఈ మామిడికాయను కూడా వేసుకొని ఈ రైస్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. పులుపు, ఉప్పు ఈ రెండు ఆ రైస్ అంతా పట్టేలాగా శుభ్రంగా గరిటెతో కలిపేసుకోండి. నిదానంగా కలుపుకోండి. వేడిగా రైస్ ఉంది కాబట్టి ఇరిగిపోకుండా ఉంటుందన్నమాట. నిదానంగా ఈ పులుపు ఉప్పు రైస్కి పట్టేలాగా చక్కగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈ వేడికి పులుపు ఇంకా పట్టుద్ది అనమాట రైస్కి. ఈలోపు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని పులిహోరకి తగినంత ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. మీకు ఇష్టమైతే పల్లీలు కూడా వేసుకోండి. మా ఇంట్లో పిల్లలు పల్లీలు అంత ఇష్టంగా తినరు అని నేను పల్లీలు వేయనండి. పల్లీలు మీకు ఇష్టమైతే పల్లీలు కూడా వేసుకొని వేయించేసుకోండి. తాలింపు వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న రైస్ని తీసి ఇంకొకసారి పైనుంచి కింద వరకు ఒకసారి కలిపేసుకొని మనం వేయించి పెట్టుకున్న తాలింపుని ఈ రైస్లో వేసేసి మళ్ళీ ఒకసారి తాలింపు అంతా కలిసేలాగా రైస్ అంతా గరిటెతోటి కలిపేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మామిడికాయలు దొరికినప్పుడు మనం మామిడికాయలతోటే వంటలు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే సంవత్సరం మొత్తం ఫ్రెష్గా అయితే రావు కదండి. ఎప్పుడు ఏ సీజన్ ఫ్రూట్ ఆ టేస్టే బాగుంటుంది. మనం నిల్వ ఉంచుకున్నా సరే దీనంత టేస్ట్ అయితే రాదని నా అభిప్రాయం. ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా పులిహోర? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. Bye friends.